ఎంత? ఎంత? 10,000నా? తక్కువ అనమాట. HFకి అయితే, ప్యూర్ HFకు ఈ మాదిరి జుట్టు అయితే ఉంటుంది. ఏం చెప్తారు ఇవి?
30,000 చెప్తాను.
జతనా? సారంటే 2 నెలలు అయింది దూడైతే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు బుధవారం అన్నమాట. ప్రతి బుధవారము ఇక్కడ పుంగనూరు సంతలో అయితే దూడల సంత అయితే జరుగుతుంది. ఈ వారం వచ్చేసి కొద్దిగా దూడలు అయితే తక్కువే వచ్చాయి. వచ్చిన కాడికి అయితే వీడియో అయితే తీసి పెడుతున్నాను. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి. కనీసము 100 వ్యూస్కు 20 లైక్లు అయితే రావాలా. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, మరి రేట్ల వివరాలు అయితే అడిగి చూద్దాము. ఇక్కడ వచ్చేసి మనకి HF దూడ అయితే ఉంది. ఇది వచ్చి 16,000 అయితే చెప్తున్నాడు. ఇంత సంవత్సరం ఉంటుందా ఇది? సంవత్సరం. అదే అనమాట. దూడ అయితే బాగానే ఉంది. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా జెర్సీ దూడలు అయితే ఉన్నాయి. ఏం చెప్తావు బ్రదర్? ఇవి ఏం చెప్తావన్నా? జత 30యా? ఇది వచ్చేసి జత 30,000గా అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. జెర్సీ దూడలు బాగున్నాయి దూడలు వచ్చేసి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ నాలుగు జెర్సీ దూడలు అయితే ఉన్నాయి. ఏం చెప్తావన్నా? మూడు 33,000. అదే అనమాట. 1 ఇయర్ అయితే ఉంటుంది. మూడు కలిపి 33,000కి అయితే చెప్తున్నాడు బ్రదరు. సంతలో ఈ వారం కూడా కొద్దిగా రేట్లు అయితే ఎక్కువే ఉన్నట్టున్నాయి సంతలో వచ్చేసి. ఓకే, కొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా HF Jersey cross breed అయితే ఉంది. ఏం చెప్పినారు పెద్దన్న ఇది?
అదే 33 చెప్పిన.
33,000. పళ్ళు వేసిందా?
పళ్ళు, ఒక పళ్ళు దొబ్బింది.
ఒక పన్ను దొబ్బింది.
కాదులే, అది టీవీకి వేస్తాడు.
సరే, చూపి, ఏమవుతుంది?
పళ్ళు దొబ్బింది.
పన్ను దొబ్బింది. సెమన్ సూది వేసినారా? సూది ఎన్ని నెలలు? 5 నెలలు. అదే 5 నెలలు అయితే అయిందని చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఓకే. అంతేలే, అంతేలే, 5 నెలలు అయింది. ఓకే. ఇక్కడ కూడా మనకు HF దూడ అయితే ఉంది, బాగా ప్యూర్ HF అనమాట. ఏం చెప్పినారనా?
63.
63. బా, దూడ అయితే ప్యూర్ HF అనమాట. HFకి అయితే, ప్యూర్ HFకు ఈ మాదిరి జుట్టు అయితే ఉంటుంది. రేట్ అయితే ఆ విధంగా. పళ్ళు వేసిందేనా?
పళ్ళు రెండు పళ్ళు.
రెండు పళ్ళు దొబ్బింది. సూది వేసినారా?
సూలు వేసిన.
అది సెమన్ అయితే వేసామని చెప్తా. ఎన్ని నెలలు?
2 నెలలు అయింది.
2 నెలలు. ఏ ఊరు మీది?
జీడిమాకులపల్లి.
జీడిమాకులపల్లెనా? అదే అనమాట. ఉంటాయి కదా మీ దగ్గర?
ఉంటాయి.
నీ సెల్ నెంబర్ చెప్పు.
సెల్ నెంబర్ వద్దునా బాబా, చంపేస్తారు.
ఫోన్ మీద ఫోన్ పొంగుతూనే ఉంటారు.
జీడిమాకుల పల్లి అయితే దూడలు అయితే ఉంటాయి. చూసారు, ప్యూర్ Hf అనమాట దూడ వచ్చేసి. ఓకే, నీ పేరన్నా చెప్పు, ఎవరన్నా వస్తారు.
మాదేవప్ప. మాదేవప్ప.
మాధవప్ప దగ్గర జీడిమాకులపల్లె పలమనేరు దగ్గర అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఫోన్ నెంబర్ అడిగితే ఎక్కువ ఫోన్లు అయితే ఎక్కువ చేస్తారని చెప్తున్నాడు. ఓకే, దూడ అయితే బాగుంది, ప్యూర్ Hf అనమాట. సార్ బ్యాక్ సైడ్ కూడా వెళ్ళి చూద్దాము. ఓకే సరే, ఇక్కడ కూడా మనకు జెర్సీ దూడ అయితే ఒకటి ఉంది అనమాట. ఏం చెప్పినా బ్రదర్ ఇది? 16,000. ఇది వచ్చేసి జెర్సీ వచ్చి 16,000, 1 ఇయర్ అయితే అయి ఉంటుంది. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకి Hf దూడలు అయితే ఉన్నాయి. దూడలు ఈ వారం చాలా తక్కువ వచ్చినాయి. ఏం చెప్తారు ఇవి?
30,000 చెప్తాను.
జతనా?
ఒకటి.
ఇది ఒకటి 30యా? ఇది ఒకటి వచ్చేసి 30,000 చెప్తాను. ఆ పక్కది
ఆ పక్కది 45.
45. అది ఆ లాస్ట్ 16.5.
16.5.
ఏ ఊరు మీది?
చింతామణి.
చింతామణి. సెల్ నెంబర్ చెప్పు నీది.
77
ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు.
60 480 521.
7760 480 521. అది చింతామణి అంట బ్రదర్ది వచ్చి. ఎవరైనా కావాలంటే కాల్ చేయండి. ఉంటాయి కదా మీ దగ్గర దూడలు?
పేరు చేతన్.
మంచి Hf, ప్యూర్ Hf అయితే ఉంటాయి. జెర్సీలు కూడా ఉంటాయా? జెర్సీలు, హోలిస్టన్, మంచి బ్రీడ్లు అయితే వీటి దగ్గర అయితే లభిస్తాయని చెప్తున్నాడు. ఓకే, మార్బల్ నుంచి పొలం నుంచి తెచ్చాడు. ఇది వచ్చేసి 35,000 అయితే చెప్తున్నాడు. 35,000కి అయితే చెప్తున్నాడు రేటు. ఇవి కూడా బ్రదర్వే అన్నమాట. ఇవన్నీ మీయేనా? ఇప్పుడు మన ఈ జత అని చెప్తున్నావు. ఈ రెండు జెర్సీలు 15,000. ఇది హెచ్ఎఫ్
అది 10,000 చెప్తా ఉన్నా.
10,000.
మాదేవప్ప ఈయన ఇంత నంబర్ ఆయన నువ్వు ఫోటో తీసుకుంటా.
10,000. తెలుసు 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 తెలుసు. ఇది ఎంత 10,000నా? తక్కువ ఏం రేట్లు లేవా? ఏమది రేట్లు ఎందుకు లేవు? ఆవులు తగ్గినాయి, దూడలు కూడా తగ్గినాయా?
సరే ఇచ్చేయమని నేను ఇస్తానా?
రేట్లు తగ్గినాయి.
ఇచ్చేయమని నేను ఇస్తాను.
10,000కు చాలా తక్కువ రేటే చెప్తున్నాడు సంతలో వచ్చేసి.
అది 31 చెప్తా ఉన్నా.
ఇది 31. సెమన్ వేసినావా దానికి? పండ్లు ఇంకా పండ్లు వేయలేదంట. రేట్లు అయితే ఇతని దగ్గర అయితే చాలా తక్కువగా అయితే చెప్తున్నాడు. సెల్ నెంబర్ చెప్పు నీది, ఫోన్ చేస్తా. 7780 111 062. అది బ్రదర్ దగ్గర అయితే రేట్లు అయితే తక్కువకి ఇస్తావు కదా.
జీడిమాలపల్లెనా అనేది? ఎవరైనా కావాలంటే బ్రదర్కి అయితే కాల్ చేయండి, తక్కువ రేట్లకే ఇస్తా అని చెప్తున్నాడు. ఓకే, ఇక్కడ ఇవన్నీ వచ్చేసి పలమనేరు జీడిమాకులపల్లి మొత్తం వచ్చేసి దూడలు వచ్చేసి, అదే అన్నమాట. ఓకే, ఇవన్నీ వాళ్ళయ్యా కదా ఇవి?
నా, అవి మావు కాదు, నా వాయిని.
ఆయనలే, ఆయనలే. సరేలే, ఓకే. ఇవన్నీ మొత్తం వచ్చి జీడిమాలపల్లిలో ఎక్కువ అయితే దూడలు అయితే ఎక్కువ ఉంటాయి. అంతే, ఊరు. సరే, ఓకేలే. ఇక్కడ కూడా మనకి HF, ప్యూర్ HF అయితే ఉంది. దూడ వచ్చేసి ఏం చెప్తానన్నా? 39. 39,000 అయితే చెప్తున్నాడు. దూడ అయితే బాగుంది. పనులు వేసిందా? పనులు వేసిందా? పనులు, పనులు ఇంకా పనులు వేయలే. సూది ఏమన్నా వేసినారా? 2 నెలలు అయ్యి దూడకు. అది సెమన్ అయితే వేశారంట, 2 నెలలు అయింది. దూడ అయితే బాగుంది. దూడ వచ్చేసి చూశారు కదా, కాలివాటం కూడా బాగా బ్రహ్మాండంగా ఉంది. ఇది HF Holstein cross breed అనమాట. చూశారు కదా, బాగా దూడ అయితే బాగా బాగున్నది. ఓకే, ఈ ఊరేనా మీది? ఈ ఊరేనా మీది? పుంగనూరే? భీమగానిపల్లె. అది భీమగానిపల్లె అంట రైతుది వచ్చేసి. ఓకే, ఇక్కడ మనకు జెర్సీ దూడలు అయితే తీసుకొచ్చినాడు చెదల్ల నుంచి. ఈ రెండు వచ్చేసి 12,000కైతే అడుగుతున్నాడు బ్రదర్ వచ్చేసి. ఓకే, ఇక్కడ కూడా HF దూడ అయితే ఉంది. రేట్ అయితే అడిగి చూద్దాము. బాగుంది దూడ. ఏం చెప్పినారన్నా? 35,000. చూశారు కదా, HF, pure HF దూడ బాగుంది. 35,000 అయితే చెప్తున్నాడు. పనులు వేసిందా? 2.5 నెలల సూలు. అదే అన్నమాట. పనులు అయితే వేసింది, 2.5 సూలు, 2.5 నెల సూలు అయితే వేసామని చెప్తున్నాడు. ఆవు అయితే బాగుంది. ఏ ఊరు నా మీది? ఏ ఊరు మీది? ఆహా, ఇక్కడే అంటే పుంగనూరు దగ్గర. ఓకే, సంతలో ఈరోజు ఇట్లా ఉన్నాయి ఆవుల రేట్లు వచ్చేసి, దూడల రేట్లు. ఓకే, ఇది వచ్చేసి 16,000కైతే చెప్తున్నాడు. దూడలు రేట్లు, HF దూడలు అయితే రేట్లు ఎక్కువ అయితే ఉన్నాయి వారం సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా HF Jersey దూడలు అయితే ఉన్నాయి. ఏం చెప్తారన్నా ఇవి? ఈ రెండు?
రెండునా? ఇది 22, అది 19.
అది 22 HF, ఇది జెర్సీ 19,000. అదే అనమాట. ఏ ఊరు మీది?
తరిగొండ.
తరిగొండ. ఆడ వాయల్పాడు దగ్గర. అంత దూరం నుంచి వచ్చినావా? అదనమాట. రేట్లు అయితే ఆ విధంగా అయితే ఉన్నాయి. ఏం పాపం చేసా?
అదే అనమాట. ఇది 19, 22,000 అయితే చెప్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈరోజు పుంగనూరు సంతలో రేట్లు అయితే కొద్దిగా, దూడల రేట్లు అయితే కొందరు తక్కువ చెప్తున్నారు, కొందరు అయితే ఎక్కువ అయితే చెప్తున్నారు. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ 100 వ్యూస్కి వచ్చేసి అంటే 20 లైకులు అయితే రావాలని నేనైతే కోరుకుంటున్నాను. ఓకే, మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. మన ఛానల్కి వచ్చిన వారు కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే మరి, బాయ్.